హలో హాయ్ ఫ్రెండ్స్, మన చామంతి తోటకు వచ్చేసి ఇవాళకైతే 18 రోజులు అవుతుందండి. 18 రోజులకైతే మన చామంతి చెట్లు ఎలా ఉన్నాయైతే ఒకసారి చూద్దాం. మనకు టోటల్గా ఖర్చు ఎంత వచ్చింది అనేది అయితే ఒకసారి చూద్దాం. మన చామంతి చెట్లు అయితే బాగున్నాయండి. మన వర్షాలు అనేది మనం పెట్టినాక ఒక 10 డేస్ అయితే వర్షం అయితే పడలేదు. మనకు మల్చింగ్ పేపరు ఈ వర్షాకాలం ఎందుకంటే మనం భూమి మీద చామంతి చెట్లు పెడితే ఏమవుతుందంటే మన చెట్లకు వర్షం పడ్డ ప్రతిసారి భూమి నుంచి మట్టి అనేది చెట్ల మీద పడుతుంది కాబట్టి చెట్లు అనేది గ్రోతింగ్ తక్కువ వస్తాయండి. చూస్తారు కదా, ప్రజెంట్ అయితే ఒక్క లైన్కి అయితే నేను 3 అయితే పెట్టాను చెట్లు. మనకు చెట్లు దగ్గర దగ్గర పెట్టాను ఇప్పుడు, ఎందుకంటే వర్షాకాలం చెట్లు అనేది చనిపోతాయి అనే ఉద్దేశంలో అయితే మనం దగ్గర దగ్గర అయితే పెట్టడం జరిగింది. మనకు దీనికి ఖర్చు వచ్చేసి మనకు దున్నడానికి రోటోవేటర్కు మనకైతే ఒక 2500 ఖర్చు వచ్చిందండి. మనకు అలాగే మన మల్చింగ్ పేపర్కు ఒక 1950 వచ్చింది. మనకు అలాగే మనం డిఏపి అనేది పోసామండి 14 35 14. 14 35 14 ఎందుకంటే 14% 34% వచ్చేసి అడుగు మందు ఉంటుంది. మనకు మళ్ళీ 14% వచ్చేసి పొటాస్ ఉంటుంది. మనకి 3 ఎరువులు పోయడం ద్వారా అయితే మొక్కకైతే భూమిలో పోషకాలు అన్నీ అయితే తీసుకోవడానికి అయితే బాగుంటుంది. చూస్తారు కదా, మన మొక్కలు అయితే ఇక్కడ ఒక చెట్టు అయితే ఎండిపోయిందండి. ఇక ప్రజెంట్ అయితే ఒక్కొక్క మొక్క అయితే నేను నాటాను. ఇది వచ్చేసి నేను బెంగళూరు నుంచి అయితే మొక్కలు అయితే తెప్పించాను. మనకి ఎన్ని మొక్కలు పట్టినాయి అంటే 3500 మొక్కలు అయితే పెట్టడం జరిగింది. 3500 మొక్కలకు మనకు వచ్చేసి టోటల్ ఖర్చు బోజలు వేయడం, మనకు మల్చింగ్ పేపర్ వేయడం, అలాగే దున్నుకోవడం, ఇవన్నిటికి వచ్చేసి నాకైతే 15,800 ఖర్చు వచ్చిందండి ప్రజెంట్ అయితే. చూస్తారు కదా చెట్లు అనేది ఎలా ఉన్నాయో. నేను ఒక స్ప్రే చేస్తానని చెప్పాను కదా పురుగు మందు. ఆ పురుగు మందును గ్రోతింగ్ మందు అనేది రెండైతే స్ప్రే చేస్తాను. గ్రోతింగ్ మందు వచ్చేసి రాడీ ఫామ్ అనేది ఒకటి ఉంటుంది. రాడీ ఫామ్ ఒకటి, మెగాఫాల్ ఒకటి, ఈ వలాగ్రా కంపెనీ వాళ్ళవి. ఇవి రెండైతే స్ప్రే చేశాను. ఇవి రెండు స్ప్రే చేయడం ద్వారా అయితే మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది, చెట్టు ఎదుగుదల కూడా బాగా వస్తుంది. మనకు ఇంకొకటి ఏంటంటే 999 కానీ 222 కానీ 1261 కానీ డ్రిప్ ఎరువులు అనేది మనం ఒక 20 డేస్ తర్వాత మనం డ్రిప్లో ఇచ్చుకుంటే చెట్టు గ్రోతింగ్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు 5 డేస్ నుంచి డైలీ వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడుకున్నప్పుడు అయితే మనం డ్రిప్ మందులు అనేది ఎక్కించద్దు. ఎక్కిస్తే ఏమవుతుందంటే ఆ డ్రిప్ మందులకు చెట్టు అనేది గ్రోతింగ్ పెరిగే టైంలో వర్షాలు ఎక్కువ పడ్డాయి అనుకో, మనకు చెట్టుకు రోగం అనేది ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే చెట్టు ఎదుగుదల తగ్గిపోతుంది, మనకు దిగుబడి కూడా తగ్గుతుంది. మనకు ఎండలు అనేది ఎప్పుడు పడతాయో అప్పుడే డ్రిప్ మందులు అయితే ఎక్కించుకోవాలి. చూస్తారు కదా, ప్రజెంట్ అయితే కాలువల మధ్యలో అయితే మల్చింగ్ పేపర్ లేని దగ్గర అయితే గడ్డి అయితే మొలిచింది. దీన్ని అయితే మనం గడ్డిని అయితే తీపియాలి. మనం ఎవరైనా కానీ గడ్డి మందు అయితే స్ప్రే చేసుకుంటారు. ఆ గడ్డి మందు స్ప్రే చేస్తే మనకి ఏం ప్రాబ్లం అవుతుంది అంటే మనకు వచ్చేసి గడ్డి మందు స్ప్రే చేస్తే చామంతి చెట్లు అనేటివి ముడత వస్తాయి. ముడత వచ్చినాయి అనుకో మనకు చెట్టు అనేది గ్రోత్ పెరగది, పూలు అనేది చక్కగా రావండి. అలాగే మనకు ఈ పూల చెట్లు అనేది దసరా, దీపావళి ఈ టైంలో మనకు రేట్లు అనేది చాలా ఉంటాయని అయితే నేను చూస్తున్నాను ఒక 5 ఇయర్స్ నుంచి. ఇప్పుడైతే దసరా సీజన్ కోసం అని అయితే దసరాకు 90 రోజుల ముందు అయితే మొక్కలు అయితే నాటడం జరిగింది. మనకు 200 250 కేజీ ఉంటే మనకు అనుకున్న రేట్ అయితే తీసుకోవచ్చు. మనకు పోయినసారి అయితే 200 కేజీ అయితే మనం పూలు అయితే అమ్మడం జరిగింది. మనకు ఆ పూలు వచ్చేసి మనకు 10వ నెలలో అయితే పూలు వెళ్ళడం జరిగింది. పోయినసారి 11 లాస్ట్ 10వ నెల లాస్ట్కి వెళ్ళి అయితే చాలా అయినాయి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియోతో మళ్ళీ.